Hi viewers, Allu అర్జున్కు సంబంధించి నిన్న ఒక వీడియో బయటకు వచ్చింది. ఆ వీడియో చూశాను నేను. నాకు అది చాలా డ్రమటికల్గా ఉంది, సినిమాటిక్గా ఉంది. నేను SP వ్యూస్ మన ఛానల్లో ఐదో ఛానల్లో పెట్టాను ఆ వీడియో చూడండి, కింద లింక్ కూడా ఇస్తా. ఆల్రెడీ మీరు చాలామంది చూసే ఉంటారు. SP వ్యూస్ ఛానల్ కూడా చూస్తుంటే దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటుంటే దాన్ని కూడా రోజుకు ఒక వీడియో పెడుతూనే ఉన్నా. నన్ను అనుకున్న ఐదు ఛానల్స్లో కూడా ఏ ఛానల్లో కూడా రిపీటెడ్ కంటెంట్ ఉండదు, ఓకేనా? బయట కొంత సోకాళ్ళు ఛానల్స్ ఉంటాయి, ఒక యాభై వంద నూట యాభై రెండు వందల ఛానల్స్ ఉంటాయి వాళ్ళకి. ఒకదానిలో పెట్టింది ఇంకో దాన్ని ఇంకో దాన్ని పెడతా ఉంటారు, నా అలా పెడతల్లా, ఓకేనా? ప్లీజ్ ఐదు ఛానల్ కూడా ఎంకరేజ్ చేయండి. చాలామంది ఎందుకు ఇన్ని ఛానల్స్ అని అంటున్నారు కదా, అకస్మాత్తుగా టెక్నికల్గా ఏదైనా ఎర్రర్ వస్తే ఛానల్స్ ఎగిరిపోతాయి. కనీసం నాకు ఒకటి రెండు ఛానల్స్ అని ఉంటాయని చెప్పేసి, అంతకుమించి వేరేది ఏం లేదు. అండ్ కొన్ని సందర్భాల్లో మనం మంచి కోసం వెళ్ళి వీడియోలు చేస్తాం, స్ట్రైకులు పడతాయి, ఆ టెర్మినాలజీ గానో లేదన్నప్పుడు ఇంకేదైనా తేడా కీవర్డ్స్ పడ్డా సరే. సో అదే తప్ప వేరేది కాదు, ఓకేనా? Please cooperate and encourage it, ఓకేనా? పాయింట్ వద్దాం. Allu Arjun రెండు రోజుల తర్వాత నిన్న వీడియో చేసిన దానిలో చెప్పాక సినిమాటిక్గా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వస్తూ, ఎందుకు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎందుకు? అండ్ అక్కడ వచ్చేసి మానవతా దృక్పథంతో మానవతామూర్తి ఈ Allu Arjun ఇరవై లక్షల సాయం ప్రకటించాడు అని దాన్ని హైలైట్ చేయడం ఏంటి? ఆమె చనిపోయింది నాలుగో తారీఖు నైట్ నైన్ థర్టీ తర్వాత అన్నప్పుడు టెన్ లోపు చనిపోయింది పాపం ఆమె. Allu Arjun అదే థియేటర్లో సినిమా చూశాడు, బయటకు వచ్చాడు. ఆ నెక్స్ట్ డే మార్నింగ్ ఆయనకు తెలిసిందంట. అప్పుడు అంటే పాపం బాగా బాధపడిపోయి ఇక సినిమా ప్రమోషన్స్ కూడా చేయలేకపోయాడు సరిగా. మరి పోస్ట్ పెట్టేటప్పుడు కనీసం పోనీ వాళ్ళ అమ్మ చనిపోయింది, రేవతి చనిపోయింది, కొడుకు శ్రీతేజ్ ఆసుపత్రిలో ఉన్నాడు, వెళ్ళి చూశాడా? సరే ఈయన వస్తే ఫ్యాన్స్ అన్న వస్తున్నారని అనుకుందాం, then ఒక చిన్నపాటి వీడియో అన్న బయటకు వదిలేడా? ఫస్ట్ డే కలెక్షన్ చూసి ఉబ్బి తబ్బిబ్బైపోతూ సెకండ్ డే కలెక్షన్ చూస్తూ ఉంటే మార్నింగ్ షోలు కానీ మ్యాట్నీలు కానీ కేరళలో ఏకంగా ఆక్యుపెన్సీ రేషియో ఫస్ట్ డే వచ్చేసి అరవై డెబ్బై ఉంటే రెండో రోజుకి ఇరవై ఏడుకి పడిపోయింది. అంటే థియేటర్లో ఇరవై ఏడు శాతం ఆక్యుపెన్సీ. తమిళనాడు కర్ణాటకలో కూడా అరౌండ్ ముప్పై ముప్పై ఐదు నలభై అంతకుమించి లేరు థియేటర్లో. మన రెండు తెలుగు రాష్ట్రాలు చూస్తే ఇక్కడ కూడా అనుకున్నంత వేళ రాలా. కలెక్షన్స్ పరంగా ఫేక్ కలెక్షన్స్ అని మీలో చాలామంది అంటారు, ఫేక్ కలెక్షన్స్ అనుకుందాం. అలా వాళ్ళు చెప్పింది రెండు వందల తొంభై నాలుగు కోట్లు ఫస్ట్ డే. సెకండ్ డేకి వచ్చి ఎంత? నూట పది కోట్లు. రెండు రోజుల్లో నాలుగు వందల కోట్లు వచ్చింది అంటున్నారు. ఫస్ట్ డే కలెక్షన్ ఎంత, సెకండ్ డే కలెక్షన్ ఎంత, అందులో ఓవర్సీస్ ఎంత, ఇక్కడ ఎంత? ఫస్ట్ డే బాలీవుడ్లో హిందీ బెల్ట్లో డెబ్బై రెండు కోట్లు వస్తే రెండో రోజు అరవై ఐదు కోట్లు అరవై రెండు కోట్లు వస్తే, ఫస్ట్ డే తెలుగులో వచ్చేసి తొంభై కోట్లు తొంభై ఐదు కోట్లు వస్తే, సెకండ్ డే వచ్చేసి ముప్పై ఐదు కోట్లు ముప్పై ఏడు కోట్లు వచ్చింది. అంటే ఏంటి, మొదటి రోజుకి రెండో రోజుకి మూడో దాదాపు అలా చెప్పాలి, వందలో అరవై శాతం తగ్గిపోయింది కలెక్షన్ ఇక్కడ. బట్ బాలీవుడ్లో డబుల్ అయింది, డబుల్ అడుగుతున్నా, బాలీవుడ్లో ఆల్మోస్ట్ అలాగే ఉంది కొంచెం అటు ఇటుగా. అంటే సినిమాని ఎవరైనా హిట్ చేస్తే బాలీవుడ్ వాళ్ళు చేయాలి, హిందీ వాళ్ళు చేయాలి. సౌత్ ఇండియాలో అయితే ఆల్మోస్ట్ ఇంకా సినిమా పని అయిపోయింది అన్నట్టుగా ఉంది. సో ఇటువంటి మూమెంట్లో లేదు నేను స్పందించాలని స్పందించినట్టు ఉంది, కానీ నాకైతే వేరేలాగా అనిపించలే. నేను ఇంకా చాలా ప్రొఫెషనల్గా మాట్లాడుతున్నాను. బాబాయ్ ఆయన ఎవరో శాంతి ప్రసాద్ అంట, జనసేన లాయరో సమ్ అధికార ప్రతినిధి ఎవరో, ఆయనైతే ఏకంగా ఉచ్చం నీచం అసలు ఉందా, సిగ్గు శరం ఉందా, మానవత్వం ఉందా, మనిషి ఎలానే అసలు మీరు ఇరవై ఐదు లక్షలు ముష్టి పడేస్తారా, అది కూడా కేసు మాఫీ చేయడానికి ఏ మనుషులు మీరని చెప్పేసి అల్లు అర్జున్ని మైత్రి మూవీ మేకర్స్ ఏ ఏ కేసు అంటే అసలు ఆయన అయితే వెనకాల వీడియో ఏమన్నా స్క్రీన్ షాట్ కూడా పెట్టాను చూడండి. ఈలోపు ఇంకో అతను ఎవరు వచ్చారండి, చక్రధర నాయుడు సమ్మెవరు, ఆయనది కూడా హైలైట్ అయింది సోషల్ మీడియా. ఆయన ఏమనంటే, శాంతి ప్రసాద్ గారు మీరంటే గొప్ప స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి ఇలా మాట్లాడితే కరెక్ట్ కాదు, ఫ్యాన్స్ మధ్య మీరు విభేదాలు క్రియేట్ చేయకండి. Allu Arjun ఇరవై లక్షలు తక్షణ సాయం అన్నాడు, పిల్లడు హాస్పిటల్ ఖర్చులు భరిస్తామన్నాడు, ఆ ఫ్యామిలీని తర్వాత కలుస్తా అన్నాడు, వాళ్ళకి ఇంకా తన వంతు సాయం కానీ మూవీ మేకర్స్ నుంచి ఇంకా సాయం ప్రొడ్యూసర్ నుంచి ఇవ్వాల్సిన ఉంటే ఖచ్చితంగా ఇస్తామని చెప్పాడు, మీరు అర్థం చేసుకోండి అని అన్నాడు. బట్ చాలామంది తప్పు పడుతుంది ఏంటిది, నాలుగో తారీఖు నైట్ ఆమె చనిపోతే ఆరో తారీఖు ఈవినింగ్ స్పందించాడు అల్లు అర్జున్. అది కూడా ఎలాగా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పెట్టి ఆయన వీడియోకి మొత్తం సెటప్ అన్నట్టు, సెట్టింగ్ అన్నట్టు. ఇది తప్పుపడుతూ ఉన్నారు. అల్లు అర్జున్లో భయం మొదలైంది, ఎందుకంటే ఏపీ తెలంగాణలో కూడా కలెక్షన్స్ పడిపోయింది. అండ్ pushpa two నిర్మాతకు వచ్చేసి భయం మొదలైంది. వారికి ఏ రకంగా డిస్ట్రిబ్యూటర్గా అమ్మారు వాళ్ళు, ఇప్పుడు కలెక్షన్స్ రాకపోతే డిస్ట్రిబ్యూటర్లు వచ్చి వీళ్ళని అడుగుతారు, మేము లాసులు అయ్యాం, మాకు డబ్బులు ఇవ్వాల్సిందే మీరు అని చెప్పేసి. ఎందుకంటే వీళ్ళకి నాన్ థియేటర్ రైట్స్ తరఫున బ్రహ్మాండంగా డబ్బులు వచ్చినాయి. నెట్ఫ్లిక్స్లోనే రెండు వందల డెబ్బై ఐదు కోట్లు ఏమో వాళ్ళు తీసుకున్నారు, ఇచ్చినారంట. అండ్ దీన్ని శాటిలైట్ టీవీకి డెబ్బై కోట్లు అరవై కోట్లు వాళ్ళు ఇచ్చున్నారు. అండ్ ఫస్ట్ డే కలెక్షన్స్ చాలు, నిర్మాతలు ఫుల్ సేఫ్ జోన్లో ఉన్నారు. డిస్ట్రిబ్యూటర్లు దగ్గర దగ్గరగా ఆరు వందల యాభై కోట్లు చిల్లర ఎంతో వాళ్ళు థియేటర్ రైట్స్ తరఫున వాళ్ళు తీసుకుంది పాపం. వాళ్ళ కలెక్షన్స్ గట్టిగా రావాలి, మినిమంలో మినిమం వెయ్యి కోట్లు వస్తే వాళ్ళు బ్రేక్ ఈవెన్లో ఉంటారు వాళ్ళు. ఎందుకు ఖర్చులు గిర్చులు అన్నీ బోను, ఆ రకం ఇప్పుడు పొజిషన్ లేదు. అందుకనే నా హడావుడిగా అల్లు అర్జున్ చేత ఆ వీడియో చేపించటం. అల్లు అర్జున్ మనస్ఫూర్తిగా పెట్టేవాడు అయితే నాలుగో తారీఖు నైటే పెట్టేవాడు, ఐదో తారీఖు మార్నింగ్ అని పెట్టేవాడు. ఆసుపత్రి ఉన్న పిల్లోడిని పరామర్శించేవాడు. అరదాకా వెళ్తే మళ్ళీ జనాలు వస్తారు అనుకున్నట్టయితే కనీసం పోస్ట్ పెట్టేవాడు, ఒక వీడియో పెట్టేవాడు. అది కూడా చేయలే. మీకు అర్థమవుతుంది నేను ఏం మాట్లాడుతున్నాను? అల్లు అర్జున్ ఇప్పటికీ సినిమా ఇదిలోనే ఉన్నాడు, రియల్గా ఆలోచించట్లా. ఒక ముక్క చెప్పిన క్లోజ్ చేస్తా చూడండి. ఇప్పుడు పుష్ప మూవీ ఉంది కదా, అందులో చూసిన వాళ్ళు చెప్పున్నాను, ఇంకా చూడలేదు కట్టినే చెప్తున్నా, వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వచ్చారు. ఏమనంటే శివగారు సినిమాలో సీన్ ఉంటుందండి, వాడికి సాయంత్రం పెళ్ళి, వాడు ఉదయం పూట ఎర్రచందనం కొడతానికి వెళ్తాడు. Then పెళ్లి మండపంలో పెళ్లి కూతురు ఉండేది, ఏడమ్మ ఏడమ్మ అంటూ ఉంటే ఇంకెక్కడ పోలీసులు పట్టుకెళ్ళారు అంటే ఇదేంటి ఈ రకంగా అంటే నేనే పంపించాను అని పెళ్లి కూతురు చెప్తే, నువ్వెలా పంపించానంటే పుష్ప ఉన్నాడు అక్కడ, పుష్ప నమ్ముకుంటే చాలు, పుష్పనే కాపాడతాడు అని అంటే ఇక పుష్ప వచ్చేసి పెళ్లి విషయం తెలిసి పోలీస్ స్టేషన్కి వెళ్ళి వాళ్ళని వదలాలంటే అవతల కాదుకూడదంటే మీకు సర్వీస్ ఎన్నాళ్ళు ఉంది, మీరు ఎంతమంది ఉన్నారు అని చెప్పి వాళ్ళ సర్వీస్ ఎన్ని సంవత్సరాలు అయితే ఉందో అన్ని సంవత్సరాలకు సంబంధించిన డబ్బులు ఇంకా ఎక్స్ట్రా డబ్బులు అన్ని ఇచ్చేసి వాళ్ళని పంపించి వాళ్ళ చేత రిజైన్ చేయించేసి అండ్ స్టేషన్లో అందరిని విడిపిస్తాడు. ఆ పెళ్లి కూడా కూడా వస్తాడు, పెళ్లి జరిగింది. ఇక్కడ వచ్చేసి సినిమాలో ఏం చూపించారు, పుష్పాన్ని నమ్ముకుంటే పుష్ప అభిమాని అయితే వాళ్ళ కోసం ఎన్ని వందల కోట్లైనా ఖర్చు పెడతాడు అని సినిమాలో చూపించారు. ఏడ వచ్చేసి ఇతను తీసుకున్న రెమ్యూనరేషన్ మూడు వందల కోట్లు, పుష్ప టూ నిర్మాతలు వచ్చేసి ఏకంగా వెయ్యి కోట్లకు పైగా ప్రీ రిలీజ్ బిజినెస్ చేశారు. వీళ్ళ టార్గెట్ వచ్చేసి రెండు వేల కోట్లు కలెక్షను. తీరా ఒక మనిషి చనిపోతే పుష్ప టూ సినిమా కోసం వచ్చి ఆ మనిషికి ఇచ్చిన డబ్బులు ఇరవై ఐదు లక్షల. ఇదే సాయం అంటే? అంటే ఇంకా సినిమాటిక్ సినిమాటిక్ దానిలోనే బతికేస్తారా మీరు అని చెప్పేసి జనాలు మాట్లాడుతూ ఉన్నారు. నా సొంతంగా ఒక్క మాట కూడా ఇక్కడ ఏది లేదు, జనాలు మాట్లాడేది చెప్తున్నాను అండ్ ఫీడ్బ్యాక్ చెప్తున్నాను, నా అబ్జర్వేషన్ చెప్తున్నాను. Allu Arjun అయితే తప్పు చేశాడు అండ్ నిజంగా మానవత దృక్పథంతోనే సాయం కనుక చేసి ఉంటే చాలా లేట్ చేశాడు. ఆల్రెడీ ఆ రేవతి యొక్క భర్త భాస్కర్ ఇదే చెప్తున్నాడు, సినిమా నిజమే చాలామంది నన్ను అంటున్నారు కదా, ప్రీమియర్ చూస్తే నువ్వు ఎట్ట పిల్లలతో వచ్చావు అది అని, చాలా చోట్ల ప్రీమియర్లు పడ్డాయి, పిల్లలు చూడలేదా, ఇక్కడ కూడా అంతేరా నాయన. కానీ అకస్మాత్తుగా Allu Arjun రావటం, చెప్ప పెట్టకుండా వచ్చాడు, మరి చెప్పు వచ్చాడు, కానీ ఇక్కడ సెక్యూరిటీ టైట్ లేదు అక్కడ, దాంతో మొత్తం తోసుకున్నారు, ముందెళ్ళు వెనకొళ్ళు అటు ఇటు, అప్పుడు ఈ ప్రమాదం జరిగింది బాబు అంటున్నాడు. Allu Arjun మాత్రం ఏమంటున్నాడు, నాకు ఇరవై సంవత్సరాలుగా నా సినిమా రిలీజ్ అవుతుందంటే నేను ఆ ప్రీమియర్ కానీ ఫస్ట్ డే షో కానీ వెళ్తా, నాకు అలవాటు, థియేటర్ చుట్టూ అలవాటు, అలా జరిగింది తప్ప వేరుగా అతను అంటాడు. రేవతి భర్త మాత్రం Allu Arjun రావటం వల్లే అంటాడు. చాలామంది మాత్రం అసలు పిల్లల్ని వేసుకుని అతను ఎందుకు వెళ్ళాడని అంటారు. ఎవరి వర్షన్ వాళ్ళది. బట్ అంతిమంగా అయితే పుష్ప టూకి అయితే భయంకరమైన డ్యామేజ్ అయితే జరిగింది. ఎందుకు రేట్లు బాగా పెంచారని చెప్పేసి పైరసీని ఎంకరేజ్ చేస్తున్నారు కొంతమంది. పుష్ప టూ Allu Arjun రావటం వల్ల ఒక ఆమె చనిపోయిందని చెప్పేసి సినిమా మీద నెగిటివ్ ఎలా మాట్లాడుతున్న ఇంకొంతమంది. నాలాంటి వాళ్ళు వచ్చేసి ఊరే నాయన పైరసీని ఎంకరేజ్ చేయొద్దు, డిస్ట్రిబ్యూటర్ మునుగుతారు రాబు అని చెప్తున్నా కానీ ససేమేర అంటున్నారు. అయితే మేము చూడం, చూస్తే ఓ ఐబొమ్మలో చూస్తాం, లేదంటే అందులో చూస్తే ఇందులో చూస్తాం అంటున్నారు. సో వీడియో క్లోజ్ చేస్తున్నా. తప్పు మీద తప్పు జరిగిపోయింది. Allu Arjun బాగా లేట్ అయిపోయాడు. ఆ వీడియో ఏదైతే రిలీజ్ అది కూడా మొత్తం సినిమాటిక్ వేలోనే ఉంది. సినిమా పుష్ప టూలోనేమో ఆయన చూపించింది ఒకటి, రియల్గానేమో ఆయన చేసిందేమో ఇంకొకటి. అందుకే జనసేన వాళ్ళు ఫైర్ అవుతున్నారు, మెగా ఫ్యాన్స్ ఫైర్ అవుతున్నారు. పుష్ప టూ నిర్మాతలు వచ్చేసి అరే నాయన సినిమాలో లేని డైలాగులు సినిమాలో ఉన్నాయి అన్నట్టుగా బయట చిచ్చు పెడుతున్నారు కొంతమంది, వాళ్ళ మీద కేసు వేస్తా ఉన్నారు. ఎవరైనా చూస్తారు వైసీపీ బ్యాచ్, పేటీఎం బ్యాచ్ కాదు. మరలా చెప్పా, మొన్న కూడా చెప్పా, పుష్ప టూని సంఖ నాకిచ్చిన వైసీపీ వాళ్ళని అదే చేస్తున్నారు. దానికి తోడు జరిగిన ఇన్సిడెంట్స్ ఇవన్నీ కేసులు నమోదవటం.
మొత్తం కంపు కంపు అయిపోయింది ఓవరాల్గా చూస్తే. బట్ ఆ ఇరవై ఐదు లక్షలు తక్షణ సాయం అని భావించండి. పిల్లోడు మెడికల్ ఖర్చులు మొత్తం వాళ్ళే పెట్టుకుంటా ఉంటున్నారు. కొంతమంది పిల్లోడు చనిపోయాడు అంటున్నారు, కొంతమంది క్రిటికల్గా ఉంది అంటున్నారు. పిల్లోడు బతకాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఉన్నా. నాకు ఫస్ట్ డే ఇచ్చిన వీడియోలో కూడా అదే చెప్పాను, మరణించాడని అన్నా. బట్ తర్వాత వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే అది రాంగ్ న్యూస్ అంటే ఉన్నాడండి అన్నారు. తర్వాత క్రిటికల్ అంటున్నారు, విషయం అంటున్నారు, లేదు మళ్ళీ బాగానే ఉన్నాడు అంటున్నారు. పిల్లోడికి సంబంధించి ఒక్కొక్కరు ఒక్కొక్క రాగా చెప్తున్నారు. బట్ పిల్లోడు క్షేమంగా ఉండాలని కోరుకుంటున్నాను, మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అండ్ ఆ భాస్కర్ ఫ్యామిలీకి ఇప్పుడు ఇచ్చింది తక్షణ సాయం. ఆ తర్వాత పిల్లోడు వైద్య ఖర్చులను భరించి ఆ పిల్లోడు చక్కగా సేవ్ అయి బయటకు వస్తే ఆ కుటుంబం Allu Arjun కలుస్తా అంటున్నాడు. ఆ తర్వాత వారికి మరలా మూవీ టీం నుంచి కానీ ఈ నుంచి కానీ ఇంకా మెరుగైన సాయం ఇస్తామంటున్నారు. కాబట్టి let's hope for the best.